S Ravi, S Shekhar, S Ravi, G Ramu, S Ravi, S Suresh, G Mahesh, S Ravi, Tejaswini electronics, Mallepally Ramulu, వీళ్ళంతా కూడా 50 మంది బీఆర్ఎస్ రామ్ రామ్ పలికి రాముడు పార్టీ భారతీయ జనతా పార్టీ చేస్తున్న సందర్భంగా రాముడు గారిని వారి అనుచరులందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. భారత్ మాతాకి. టేకులపల్లి చంద్రయ్య గారు.
ఓకేనా అన్న? ఓకే భయ్యా.
లింగప్ప, వెంకటేష్, రాజు, వెంకటప్ప.
ముగుస్తుంది. అందరూ భోజనాలు చేసి ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఇంటికి.
ఓకేనా? Okay, okay.
పంచదేపా నుంచి.
భారతీయ జనతా పార్టీ వాళ్ళని వదిలిపెట్టదు. ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఇచ్చిన హామీ ఇచ్చే వరకు భారతీయ జనతా పార్టీ వాళ్ళని వదిలిపెట్టదు. రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి, మహిళలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి, గొల్ల కురుమలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి, నిరుద్యోగులకు నెలకు 4000 రూపాయలు ఇస్తామన్నారు, అది నిలబెట్టుకోవాలి. 2000 పెన్షన్ 4000 చేస్తామన్నారు, అది నిలబెట్టుకోవాలి. ఇవన్నీ ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి ఇంకా చాలా ఉన్నాయి. 420 హామీలు ఇచ్చిండ్రు వాళ్ళు. 420 ఉన్నాయి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా. మనం అన్ని అమలు చేయాలి. ఇచ్చే వరకు కాంగ్రెస్ పార్టీని భారతీయ జనతా పార్టీ వదిలిపెట్టదు. ఈ ఓటు దేశం కోసం వేసినటువంటి ఓటు. నిన్న హైదరాబాద్లో రాహుల్ గాంధీ వాళ్ళు వచ్చి పోయిండు, మీటింగ్ పెట్టిండు. ఇక చూడు ఎన్ని కొత్త కొత్త మళ్ళీ హామీలు ఇచ్చిందో వినాలి.